హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో వడలు చూపిస్తున్నానండి. వడలు కూడా ఎక్కువ ఆయిల్ పీల్చకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎలా రావాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. పండగలకైనా బ్రేక్ఫాస్ట్కైనా ఇలా చేశారంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి తప్పకుండా నేను చూపించే పద్ధతిలో ట్రై చేయండి మీరు కూడా. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. మీరు ఏదైనా ఒకటి మెజర్ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను బియ్యం తీసుకున్నాను. వడలు అనేది మనకు పైన క్రిస్పీగా రావాలంటే చాలామంది వడపిండిలో బియ్యం పిండి కలుపుతారు. దానికంటే మనం ఇలా బియ్యం వేసుకున్నామంటే చాలా బాగుంటాయి ఇంకా టేస్ట్. కాబట్టి ఈసారి ఇలా ట్రై చేయండి. వీటిని ఇప్పుడు వాటర్తో ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మినప్పప్పులో డస్ట్ ఉంటుంది కాబట్టి బాగా ఒక 2-3 సార్లు కడుక్కున్నాక మళ్ళీ ఫ్రెష్ వాటర్ ఇలా నిండుగా వేసుకోవాలి. ఎందుకంటే మినపప్పుకి వాటర్ ఎక్కువ వేసుకోవాలి కాబట్టి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 4 నుంచి 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 4 గంటలు నానబెట్టుకున్నానండి. మినిమం 4 గంటలన్నా నానబెట్టుకోవాలి మినపప్పును. అలా అయితేనే పప్పు బాగా నానుతుంది. చూడండి, 4 గంటల తర్వాత చూస్తే మనకు పప్పు ఈజీగా తెలిసిపోతుంది, బాగా నానిపోయింది కదా. ఇప్పుడు కూడా ఒక 2 సార్లు బాగా కడుక్కొని పైన ఉన్న వాటర్ మొత్తం తీసేసుకోవాలి. తీసుకొని ఓన్లీ పప్పును మాత్రమే తీసుకోవాలి. ఇలా పప్పులోంచి వాటర్ అంతా తీసేశాక ఒక మిక్సర్ జార్ తీసుకొని, నేను ఇక్కడ మిడిల్ జార్ తీసుకున్నానండి. మీరు కావాలంటే చిన్న జార్లో కూడా వేసుకోవచ్చు. దీంట్లో మరీ ఎక్కువగా వేయొద్దండి, కొంచెం తక్కువే వేసుకోవాలి. అంటే నేను సగం వేసాను, సగం అలానే ఉంచాను నెక్స్ట్ ట్రిప్ వేసుకోవడానికి. ఇప్పుడు దీన్ని కొంచెం ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్రైండ్ అయ్యాక దీన్ని ఇంతకంటే ఎక్కువ కాలేదు కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. ఇక్కడ మెయిన్ టిప్ ఏంటంటే పప్పును మిక్సీ పట్టేటప్పుడు ఎప్పుడైనా చల్లని వాటర్ వేసుకున్నాం అనుకోండి, చల్లనీళ్ళు వేసుకున్నాం అనుకోండి, పప్పు అనేది మంచి ఒదుగొస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మనకు దోశ పిండి అయినా మినప్పిండి అయినా చల్లని వాటర్ వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కూల్ వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనము గ్రైండర్లో రుబ్బినట్టుగా వస్తుందన్నమాట ఒదుగు అనేది. సో అందుకని కూల్ వాటర్ మాత్రమే వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని, మరీ ఎక్కువ వేసుకొని లూజ్ చేయొద్దండి పిండిని, కొంచెమే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మెత్తగా అయింది కదా, దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా ఈ పిండి మొత్తాన్ని వేసుకున్నాక నెక్స్ట్ ఇంకా మిగిలిన పప్పు ఉంది కదా, ఇంకొకసారికి వస్తుంది, అది వేసేసుకోవాలి. అది కూడా సేమ్ వాటర్ వేసుకొని అలాగే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మెత్తగా, వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని కూడా ఆ బౌల్లోకి వేసేసుకుందాం.
ఇలా బౌల్లోకి మొత్తం వేసుకున్నాక చూడండి, మెత్తగా వచ్చింది కదా పిండి. ఇప్పుడు మెయిన్ ఇంకొక టిప్ ఏంటంటే, పిండిని ఎప్పుడైనా మనము మినప్పిండిని బాగా కలపాలన్నమాట. మీరు కావాలంటే చేయితో అయినా కలపండి, లేదంటే స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ విస్కర్తో కలుపుతున్నాను, విస్కర్తో కూడా కలుపుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి పిండిని. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నేనైతే ఇక్కడ 3 నుంచి 4 నిమిషాల పాటు ఇలా కలుపుకున్నాను. మీరు ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే పిండి కూడా అంత బాగా వస్తుంది, వడలు కూడా అంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చూడండి, ఒక 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మనకు పిండి రెడీ అయిందో లేదో తెలియాలి అంటే ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొంచెం పిండిని వేస్తే తెలిసిపోతుంది. చూడండి, ఇప్పుడు మనకు పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టే. ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు పిండిని రెడీ అయిపోయింది కదా. ఇలా రెడీ అయిన పిండిలోకి నెక్స్ట్ మనం వేసుకోవాల్సినవి, నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి, కరివేపాకును సన్నగా తరుక్కొని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొత్తిమీర, పుదీనా ఉంటే కూడా వేసుకోవచ్చండి. కొత్తిమీర అయితే కంపల్సరీగా వేసుకోవాలి, నేనైతే వేయట్లేదు ఇక్కడ. కానీ నెక్స్ట్ దీంట్లోకి అల్లంని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అల్లం మాత్రం కంపల్సరీగా వేసుకోవాలండి. అలాగే జీలకర్ర, ఇవి వేసుకొని వీటన్నిటిని కూడా ఒకే డైరెక్షన్లో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం దీంట్లోకి ఉప్పు వేయలేం కదా, ఒకసారి బాగా కలిపేసుకున్నాక టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి ఇప్పుడే. ఇంకొకటి, దీంట్లో మనము ఎలాంటి సోడా కానీ వాడట్లేదండి, అయినా కూడా వడలు అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఉప్పు వేసుకున్నాక చేయితో ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బాగా కలుపుకున్నాక పిండి రెడీ అయిపోయింది కదా, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం పిండిని. 10 నిమిషాల తర్వాత చూడండి, మనకు పిండి కూడా ఈజీగా సెట్ అయిపోయి ఉంటుంది. పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని చెయ్యికి అద్దుకోవాలి. అద్దుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు నేనైతే ఇక్కడ చేయితోనే వేసేస్తానండి, చాలా ఈజీగా. మీరు ఒకవేళ చేయితో వేయలేకపోతే ఎలా వేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి, మరీ ఎక్కువ కాదండి, మీడియం హీట్లో ఉండాలి. ఇలా చాయ్ జాలి ఉంటుంది కదా ఎవరి దగ్గరైనా, దీనిపైన వాటర్ అప్లై చేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇది కూడా నేను 2-3 సార్లు చూపించానండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా వేయగలిగితే ఇలా వేసుకోండి, లేదంటే డైరెక్ట్ చేయికి తడి అద్దేసుకొని ఇగో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వేసేసుకుంటే డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నాకైతే చేయితో వేస్తేనే ఫాస్ట్గా అయిపోతుంది జాలితో కంటే కూడా. మీకు ఎలా ఈజీగా ఉంటే అలా వేసుకోండి. ఎలా వేసుకున్నా కూడా వడలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మనం మెయిన్ పిండి కలపడంలో ఉంటుందండి, ఒకే సైజులో రావాలన్నా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. వెంటనే కాకుండా ఒక 10 సెకండ్ల తర్వాత రెండో వైపుకు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి వడల్ని. ఇలా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ట్రిప్ కూడా అలానే చేయితోనే వేసేసుకుంటున్నాను నేనైతే. ఇలా అన్నీ వేసుకొని వీటిని కూడా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా మంచి కలర్ వచ్చాక వీటిని కూడా ఒకేసారి అన్నీ తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించాను కదా. సింపుల్గా టేస్టీగా వంట సోడా కానీ ఎలాంటిది వాడకుండా కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. కాబట్టి ఈసారి నేను చూపించే పద్ధతిలో మీరు ట్రై చేయండి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి, లేదంటే మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కాబట్టి ఈసారి నేను చూపించే పద్ధతిలో మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చేసి పెట్టాక వాళ్ళు ఏం చెప్పారనేది కూడా మీ ఫీడ్బ్యాక్ని పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.